చాలా మనస్సుకు బాధ అయింది, చాలా కష్టమైంది. అప్పుడు వాళ్ళు వచ్చి పరిగెత్తుకుంటూ స్వామీజీ స్వామీజీ అన్నారు. ఏం స్వామీజీ పిలిచారు మీరు, భక్తి గీతాలు పాడించండి, పిల్లలతో మంచి స్కిట్లు ఏమైనా చేయించండి, ఉపయోగపడేవి. రామాయణం, మహాభారతం, భాగవతం అక్కర్లేదు, స్వాతంత్ర్య పోరాటాలు ఉన్నాయి కదా చాలా, ఎంతోమంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్న వాళ్ళ కథలైనా ఆడించండి, అందులోనే హాస్యం కలపండి. వద్దని ఎవరన్నారు? హాస్యం కావాలి కదా అని వాళ్ళకి చెప్పినప్పుడు అప్పుడు మొత్తం అవన్నీ ఆపేశారు. ఆపేసి ఏదో ఒకటి మంచిది తీసుకొచ్చారు, పెట్టుకున్నారు, చివర్లో ఆడదామని. ఏమండి మీరు చివర్లో ఆడితే నేను వెళ్ళిపోయాక నాకేమిటి ప్రయోజనం, నేను ఉన్నప్పుడు మంచిది ఆడించండి, తర్వాత మీరు ఏదైనా ఆడుకోండి, ఏం చేస్తారు అంటే వాళ్ళు వచ్చి తర్వాత చెప్పారు, ఇంకెప్పటికీ ఇటువంటి పాటలు మా స్కూల్లో మా స్కూల్ పిల్లలతో మేము ఆడించము అని వాళ్ళు ప్రతిజ్ఞ చేశారు. సంతోషమైంది, సంతోషమైంది. అన్ని స్కూళ్ళల్లో అందరూ అదే చేస్తున్నారంటే వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేశారని మనం చేస్తామా? తప్పు కదా. అందరూ అలాగే ఉన్నారు, మన పిల్లలు అలాగే ఉండాలి ఉండకూడదు, వెరైటీగా ఉండాలి. మనం ముక్కేదేంటి ఇలాగే చూపించాలి మనకదే. అందరూ ఇలా అన్నారని మనం ఇలా అనాల్సిన పనిలా, మనం వేరే దారిలోనే ఉండాలి. అదే కదా స్పెషల్ అని. పిల్లల్ని అట్లాగే పెంచాలి. మనం నమ్మిన సిద్ధాంతం దానికోసం పిల్లల్ని పెంచాలి. అట్లా ఏం పర్వాలా, అడ్జస్ట్ చేసుకుంటారు, తర్వాత తెలుస్తారు. అందువల్ల అట్లా మన దత్తభక్తుల పిల్లలు అట్లాగే పెరుగుతున్నారు, చాలా సంతోషం. అలాగే ఉండాలి, అలాగే ఉండాలి. బయట వాళ్ళు అలా ఉన్నారు అంటే అది వాళ్ళ పద్ధతి. అందుకనే భగవద్గీత ఇవన్నీ పిల్లలకి నేర్పండి. అలా ఆ మంచి మంచి కథలు చెప్పటం వ్యాసుల వారికి చాలా ఇష్టం. ఎంత విచిత్రం, బ్రహ్మసూత్రాలు ఆయనే రాస్తారు వ్యాస భగవానుడు, భారతము ఆయనే రాస్తారు. బ్రహ్మసూత్రాలకి భారతానికి ఎక్కడైనా పొంతనుందా? ఎక్కడైనా. బ్రహ్మసూత్రాలు బ్రహ్మతత్వాన్ని చెప్పేవి, భారతము పూర్తిగా వ్యవహారాన్ని చెప్పే, రెండింటికి సంబంధమే లేదు. ఆయన ఏం చెప్పారంటే వ్యవహారం కూడా కావాలి, కానీ ఈ వ్యవహారము ధార్మికంగా కావాలి. ఇది వ్యాసుల వారు మనకి చెప్పింది. వ్యవహారము ధర్మాన్ని విడిచిపెట్టిన వ్యవహారం కాదు, ధర్మంతో ఉండే వ్యవహారం, ధర్మంతో పాటుగా వ్యవహారం. అందుకనే మహాభారతాన్ని ఆయన రచన చేశారు. అటువంటి ఆ వ్యాస మహర్షిని అడిగితే ఆయన సామాన్యంగా చెప్తారా? ఆయన చెప్పే శైలి. అలాగే ఆ మరుత మహారాజు కథంతా కూడా ఆయన చెప్తున్నాడు. పూర్వం సూర్యవంశంలో అవీక్షిత్తు విశాలాదేవి అనేటువంటి రాజదంపతులు ఉన్నారు. వారికి ఒక పుత్రుడు కలిగాడు. ఆయనకి చాలా చక్కటి పేరు పెట్టాలి అని ఆలోచన చేస్తున్నారు. ఏ పేరు పెట్టాలి?
మనకు కూడా చాలా సందేహం, సంశయం వస్తూ ఉంటుంది, ఏ పేరు పెట్టాలి అని. అప్పుడు స్వామీజీ వారి దగ్గరికి వస్తాం, పేరు అడుగుతాం, చెప్తారు. లేదా ఒక 4 పేర్లు రాసి తీసుకురండి అంటారు. మనకి ఇష్టమైన ఒక 4 పేర్లు రాస్తాం. అందులో నాన్న పేరు, తాత పేరు, ఇటు అటు ఇద్దరిని ఆ పేర్లు కూడా కలిపి పెడతాం, వాళ్ళు కూడా గుర్తుండాలి అని. అలాగే ఇక్కడ ఈ అవీక్షిత్ మహారాజు ఆలోచన చేస్తున్నాడు, ఏం పేరు పెట్టాలి అని. అప్పుడు తుంబురు మహర్షి వచ్చారు. ఆ తుంబురు మహర్షి వచ్చి, మీరు ఏవేవో పేర్లు పెడతారేమో, అవన్నీ పేర్లు పెట్టద్దు. ఈ పిల్లవాడిలో వాయుదేవుడి అంశ ఉంది, మరుద్గణాల అంశ ఉంది. అందరూ కూడా ఒక్కొక్క దేవత అంశతో పుడతారండి. మనందరిలోనూ ఏదో ఒక దేవతా అంశ ఉంటుంది. దేవతా అంశ లేకుండా ఎవరు పుట్టల. దాన్ని మనం తెలుసుకోవాలి. మనకి ఏదో ఇష్ట దైవం లేదా మన ఉపాసక దైవం ఏదో ఒకటి ఉంటుంది. ఏదో ఒక దేవతా మంత్రము, లేదా ఫలానా దేవత, గణపతి నాకు ఇష్టం, అమ్మవారు నాకు ఇష్టం, దత్తాత్రేయ స్వామి నాకు ఇష్టం, శివుడు నాకు చాలా ఇష్టం, మహావిష్ణువు నాకు చాలా ఇష్టం, సుబ్రహ్మణ్య స్వామి నాకు చాలా ఇష్టం. ఇలా ఒక్కొక్క దేవత విచారంలో మనకే అనిపిస్తూ ఉంటుంది, ఈ దేవత ఎందుకో ఆ గుడికి వెళ్ళాలి అని అనిపిస్తోంది, ఆ మంత్రం ఎప్పుడు చేస్తూ ఉండాలి అని అనిపిస్తోంది. ఇవన్నీ మనలో ఏదో సంస్కారంతో వచ్చినటువంటి భావాలు. కాబట్టి ఆ దేవత అంశ ఏది అనేది మనం గమనించుకోవాలి. తెలియకపోతే గురువుని అడగాలి. అప్పుడు ఏదో మంత్రాన్ని ఉపదేశం చేస్తారు. దాన్నే ఆ మంత్రాన్ని జపిస్తూ ఉంటే ఆ దేవతా అంశ ఏదో చిన్నగా మిణుక్కు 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 అంటూ ఉండే దేవతా అంశ మనలో చాలా పెద్ద జ్వాలలాగా వెలుగుతుంది. దాన్ని సాధన చేయాలి. అందరిలోనూ ఆ దేవతా అంశ అనేది ఉంటుంది. ఆ తుంబురు మహర్షి గురువులాగా వచ్చి ఆయన చెప్పాడు, ఈ పిల్లవాడిలో మరుద్దేవతల అంశం ఉంది కాబట్టి అటువంటి పేరు ఏదైనా పెట్టు అని చెప్పాడు. చెప్తే ఈయన ఆలోచన చేసి అయితే పిల్లవాడికి మరుత్తుడు అనే పేరు పెట్టారు. మరుద్గణాలు అన్నారు కదా, మరుత్ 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 అంటే భాగవతంలో చాలా పెద్ద కథ. ఏడవద్దు అనే అర్థం. మారుద అంటే ఏడవద్దు, ఏడవద్దు, ఏడవద్దు. మారుతి అని ఎవరంటారో వాళ్ళని వెంటనే ఆంజనేయ స్వామి మారుద అంటాడట. ఇది ఉపనిషత్తుల్లో చెప్పారు. మారుతి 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 అంటే ఆయన మారుతిలోనే ఏడవవద్దు అనే అర్థం ఉంది.
అందుకనే ఎవరు మారుతి మారుతి అనే నామాన్ని తీసుకుంటారో వాళ్ళని ఆయన నువ్వు ఏడవవద్దు, నేను చూసుకుంటా నీ బాధ్యత అని అంటాడు ఆంజనేయ స్వామి. అది ఆ నామంలో ఉండే విశేషం. మారుత్ మరుత్ అంటే అర్థం అది. ఆయనకి మరుత్తు అని పేరు పెట్టాడు. ఆ మరుత్త మహారాజు యొక్క కథ ఇది. ఆయన అట్లా చాలా చక్కగా చదువుకుంటూ పెద్దవాడయ్యాడు. అప్పుడు ఆ అవీక్షిత్తు రాజ్యాన్ని ఆ మరుత్తుడికే ఒప్పజెప్పి నేను ఇక తపస్సుకి వెళ్తున్నాను అని అరణ్యానికి ఆయన, ఆయన భార్య ఇద్దరు కూడా వానప్రస్థానికి వెళ్ళారు. ఇది పూర్వకాలంలో పద్ధతి, రిటైర్మెంట్ తీసుకునే పద్ధతి. రిటైర్మెంట్లో ఏం చేయాలి అని ప్రశ్న. ఏం చేయాలి అని అంటే తత్వ విచారణ, లేదు యోగాభ్యాసం ఆ సమయంలో, లేదు మంత్రానుష్ఠానం, భగవంతుడి చింతన. ఎందుకంటే ఇంకా అక్కడికి ప్రయాణం కదా, అక్కడికి దగ్గర అవటం రిటైర్మెంట్ తర్వాత వానప్రస్థము అని దాన్నే పిలుస్తారు. అంటే ఇప్పుడు ఈ కాలంలో అడవులకు వెళ్ళటానికి లేదనుకోండి, అడవులు లేవు వెళ్ళటానికి, ఎక్కడున్నాయి అడవులు? అడవులు కూడా నరికేస్తున్నారు కదా. అందుకనే ఇంట్లోనే మనం ఉన్న చోటే మనం ఎక్కువగా చేసే భగవత్ చింతన కొంచెం ఎక్కువగా చేసుకోవటం అంతే. ఒక అరగంట చేసే చోట ఒక 2 గంటలు చేసుకోవటం భగవత్ చింతన. ఎక్కువగా ఆ భగవత్ చింతనలో ఉండటం, లేదా మంచి గ్రంథ పారాయణ, ఇటువంటి వాటిలో ఉండాలి. అలా ఆయన కూడా రాజ్యాన్ని పిల్లవాడికి ఒప్పచెప్పి వానప్రస్థానికి అడవికి వెళ్ళాడు. అక్కడ